మాదక ద్రవ్యాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ తిరుపతి జిల్లా అధ్యక్షులు డాక్టర్ సుధాకర్ బాబు పిలుపునిచ్చారు. తిరుపతి నగరం భవానీనగర్లోని ప్రతిభా స్కూల్లో ఆయన ప్రత్యేకంగా చైతన్య కార్యక్రమంలో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ మహిళా శక్తి సంయోజక్ శ్రీమతి వసుంధర, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్మార్ట్ అంటే ఎస్ ఎంఏఆర్టీ కదా, స్పెల్లింగ్ కదా, స్మార్ట్ స్పెల్లింగ్ ఎస్ఎంఏ ఎస్ అంటే మీరు ఈ స్మార్ట్ అనేది మీ జీవితంలో విజయాన్ని పొందేదానికి మీరు వేసుకునే ప్రథమ పద సోపానం. సో మీరు ఒక గోల్ అనుకోండి, అందరు కళ్ళు మూసుకోండి, మీరు ఏం కావాలనుకున్నారు ఒకసారి అనుకోండి, మళ్ళీ కళ్ళు తెరిచేయండి. వన్ టూ త్రీ కళ్ళు మూసుకోండి. మీరేం డాక్టరా, లాయరా, ఐఏఎస్ ఆఫీసరా, కలెక్టరా, ప్రధానమంత్రా ఏం అనుకోండి. ఒక్కసారి కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని అనుకోండి, తెరిచేయండి కళ్ళు. ఓకే, ఈ అనుకున్నది మీరు మీ డైరీలో రాయాలి. ఈరోజు మా క్లాస్ జరిగింది, ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఒక గొప్ప సందేశం విన్నాము, మత్తు మందుకి అలవాటు పడద్దని. అందులో మేము ఈ విషయం అనుకున్నాము, నేను కలెక్టర్ అవ్వాలనుకున్నాను, మీ డైరీలో రాసుకోండి. ఎందుకంటే unwritten goal is a wasteful life, you have to write it. So దానికి ఏం కావాలి, మీరు ఫస్ట్ స్మార్ట్ కావాలి. మూడు పనులు చేయాలి. ఒకటి, మీరు స్మార్ట్గా చదవాలి. ఇంకొకటి, మీకున్న ఫియర్, ఎగ్జామ్ ఫియర్ కానీ, ఓరల్స్ ఫియర్ కానీ, వైవా ఫియర్ కానీ మర్డర్ చేయాలి. ఆ ఫియర్ని మర్డర్ చేయాలి. అదేంటో చెప్తాను నేను. సో జాక్పాట్ అనేది మనకున్న పుట్టుకతో వచ్చిన కొన్ని అవలక్షణాలు, వాటిని మనం పక్కకు పెట్టాలి. ఈ మూడు చెప్తాను, తర్వాత మేడం గారు మీతో ప్రతిజ్ఞ చేయిస్తారు. సో మొదటిది స్మార్ట్. స్మార్ట్లో ఎస్ అంటే స్పెసిఫిక్గా ఉండాలి మీ గోల్. పాకిస్తాన్ ప్రెసిడెంట్ కావాలంటే అవుతారా? కాదు. మన దేశంలో మీరు మీ చదువుకు మీకున్న వయసుకి, ఆ వయసుకి ఐఏఎస్ కావాలంటే టెన్ ఇయర్స్లో మీరు గ్రాడ్యుయేషన్ అవ్వాలి, ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలి. అటువంటి మెజరబుల్గా ఉండాలి. ఎం అంటే మెజరబుల్, అండ్ స్మార్ట్ ఏ అంటే it should be achievable.
మీరు యుఎస్ ప్రెసిడెంట్ కావాలని అనుకుని రాసుకుంటే కాదు, కానే కాదు. అచీవబుల్. ఇండియాలో ఏం అవ్వగలరు? ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు, ఆ పొజిషన్కి మీరు వెళ్ళొచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, దాన్ని రాసుకోండి. స్మార్ట్ ఆర్టీ అంటే రీజనబుల్గా ఉండాలి. ఆర్ అంటే రీజనబుల్గా ఉండాలి. మీరు ఇక్కడ తిరుపతిలో ఉన్నారు, మీ అమ్మ నాన్న అంతగా అంటే వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కాదు, వాళ్ళు లాయర్లు కాదు, డాక్టర్లు కాదు, కష్టపడి చదివిస్తున్నారు మిమ్మల్ని. సో మీకున్న ఆర్థిక స్తోమత, మీ తర్వాత తమ్ముడో చెల్లెలో ఉంటారు. సో వాళ్ళు చదవాలి, మాకు సొంత ఇల్లు లేదు, సో వాళ్ళు కట్టుకుంటే ఇంత చదవాలి. మనము పెద్ద పెద్ద కోరికలు కోరకూడదు. మీ వెనకల బ్యాక్గ్రౌండ్ స్తోమత, మీ మెరిట్, మీ మైండ్ చెప్పే విధానం, మీ మెరిట్లో మీకు ఏ స్థానం ఉంది, మెరిట్లో క్లాస్లో ఏ స్థానం, దాన్ని మెజర్ చేసుకొని రీజనబుల్గా ఉండే గోల్ పెట్టుకోవాలి. తర్వాత time, T bound, T for time అంటే ఇన్ని ఇన్ని రోజుల్లో. ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ ఉందనుకోండి, మ్యాథ్స్ చాలా కష్టం మీకు, ఎవరు మీలో ఎవరికైనా, చాలామందికి సులభం లేండి, నాకు చాలా కష్టం మ్యాథ్స్ అంటే. సో సులభంగా ఉండేవాళ్ళు okay, you have a plan, first maths finish చేసేయండి, ఇంకో నెల ఉంది ఎగ్జామ్, సో ఒక నెలలో నేను అన్ని సబ్జెక్ట్స్ తిరగవేయాలి, ఆల్రెడీ చదివేస్తుంటారు. సో అది టైం బాగుంది. సో ఆ నెల ముప్పై రోజులు ఏం చేస్తారు, ఆరు సబ్జెక్టులకి ఐదు ఐదు రోజులు ఇస్తారు. ఐదు రోజుల తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్ళిపోవాలి, ఉంటే కూడా దాన్ని వదిలేయాలి. అలాంటి టైం బౌండ్ సిస్టమ్ పెట్టుకుంటే హండ్రెడ్కి hundred, five hundred, six hundred six hundred guarantee. మీ స్కూల్కి, మీ మేడమ్స్కి, ఇంత కష్టపడి చెప్పే వాళ్ళకి అందరికి కూడా మంచి పేరు తెచ్చేదే కాకుండా మీ జీవితంలో మీరు పైకి వస్తారు. ఇకపోతే జాక్పాట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది జలసి. జాక్పాట్ జేఎస్సీకే పిఓటి, జాక్ అంటే జేలో జలసి ఉంది. ప్రతి ఒక్క అమ్మాయికి, అబ్బాయికి, ప్రతి ఒక్క మనిషికి జలసీనే మనిషిని సర్వనాశనం చేస్తుంది. సో అబ్బాయికి ఫస్ట్ వచ్చింది నేను రావాలనుకోవడం జలసి కాదు, కష్టపడి చదివి హెల్తీ కాంపిటీషన్లో నెక్స్ట్ మీ ఫ్రెండ్ని ఓడించాలి మార్క్స్లో, అంతేగాని కట్టే కట్టే కట్టేసి ఎగ్జామ్ రాకుండా చేసి కిడ్నాప్ చేయడం కాదు. సో జలసి ఎంత పన్నా చేస్తుంది, పెన్ను దొంగలిచ్చేయడం, వాళ్ళకి కావాల్సిన హాల్ టికెట్ చింపేయడం, ఇవన్నీ జలసీకి దారితీస్తాయి. సో ఏ అంటే యాంగర్, కోపం ఎక్కువ ఉంటుంది, చిన్న మాట కూడా తట్టుకోలేదు. ఈ మార్క్స్ ఐదు మార్క్స్ తగ్గినాయంటే ఉరిశిక్ష, ఊరేసుకుంటున్నారు. తల్లిదండ్రులు తిట్టకూడదా, టీచర్లు ఏం అనకూడదా? సో యాంగర్ అనమాట, చిన్నదానికి కోపం, అది పక్కన పెట్టాలి. ఇక జాక్పాట్లో సి, సి అంటే క్రికెట్, క్రికెట్ పిచ్చి ఉండేవాళ్ళు ఉంటారు. ఇంకొకటి అంటే సెల్ ఫోన్ పిచ్చి. సెల్ ఫోన్ ఇస్తే చాలు మాకు ఇంకేమీ వద్దు, సెల్ ఫోనే ముద్దు అని వాళ్ళు ఎంతమంది చేయొద్దండి. So this the best school madam, nobody has lifted. మీరున్నారనేమో తెలీదు, కానీ దయచేసి సెల్ ఫోన్ కోసం వెంపర్లాడద్దండి.